Happy birthday dear Prabodh master, happy birthday to you అని ఆహ్, పాడదాము. So yeah!
ఇచ్చాను మేడం, లైవ్ ఇచ్చాను.
ఆ సాంగ్ అయిపోగానే ఆఫ్ చేసేయండి. Okay.
Okay madam, okay.
Okay friends. One two three. Happy birthday to you.
You
Happy birthday to you.
grand master.
ఏంటి ఎవరు పా అన్‌మ్యూట్ చేసుకోండి. ఎవరిది వాళ్ళు అన్‌మ్యూట్ చేసుకోవాలి.
అన్మ్యూట్ చేసుకోండి మాస్టర్స్.
అన్‌మ్యూ మీది అన్‌మ్యూట్ చేసుకొని మీరు పాడండి. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేద్దాము. అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చారండి. ఆ ఇవ్వలే
ఇచ్చా ఇచ్చాను మేడం.
ఇచ్చారా? మరి ఎవరు చేసుకోవట్లేదేంటి? అన్‌మ్యూట్ చేసుకోండి. ఎవరు చేసుకోలేకపోతున్నారా? ఇవ్వలేదంటండి.
ఒక్క నిమిషం.
వచ్చింది మేడం.
వచ్చింది చూడండి, ఇచ్చాను మేడం.
వచ్చింది మేడం.
ఇప్పుడు వచ్చింది మేడం.
ఇప్పుడు వచ్చిందండి.
ఇప్పుడు వచ్చిందండి.
ఆ, ఓకే. మళ్ళీ లైవ్ పెడతారా అండి? మళ్ళీ ఇంకొకసారి.
ఆ లైవ్ ఉంది మేడం ఇప్పుడు.
చెప్పాలి.
అంటే కట్ చేసి మళ్ళీ పెట్టినా
ఆ!
Madam?
Yeah! Yeah! Cut చేసి మళ్ళీ పెట్టండి ఫస్ట్ నుంచి.
Okay okay madam.